ఆ! అబ్బా!
పండు చెప్పా చెప్పా, డాడీ చూడు, డాడీ చూడు, డాడీ చూడు, అగ్గో డాడీ చూడు, డాడీ. మస్తు మంచిగా నాకైతే ఇట్లా ఇలాంటి దాంట్లో వంట చేయాలని ఎప్పుడు తెలుసా.
ఆ!
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది తీసుకుందాం అని అంటే.
ఆ!
Hi friends, welcome to ismart shailu vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేము చాలా చాలా బాగున్నాము. ఈరోజు కొత్త ఐటమ్స్తో మేము ముందుకు వచ్చామన్నమాట. అదేంటంటే చూడండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఇట్లా దీంట్లో వండుకోవాలి, తినాలి, తెచ్చుకోవాలి అని అంటే పెళ్ళైన కొత్త నుంచి అనుకుంటున్నాము. ఇక ఈ రోజుకి ఇట్లా వీలైంది అనమాట మాకైతే. అవి ఏంటి వీడియో చూడండి. ఫస్ట్ ఇది అంటే ఫస్ట్ ఇదే తీసుకున్నాము. ఇది అంటే ఇడ్లీ
దోశలు దోశలు.
దోశ పెంక్ అనమాట. చూడండి, నాకు మస్తు నచ్చింది, బాగుంది కదా, బాగుంది.
ఆ! మంచిగా ఆ షాప్‌లోన ఇది ఇంకొకటి కొంచెం పతలాగా ఉందనమాట.
అది మొత్తం ఇట్లా రెడ్ కలర్ వచ్చింది.
అది రెండున్నాయి.
అది మొత్తం ప్లేట్లు ఊడిపోతుంది అనమాట.
ఆ!
అయితే ఇదేం ఊడిపోదు, స్టాండర్డ్ ఉంటుంది అనమాట. ఇది
ఆయనైతే ఇదే ఇంక మంచి క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అయితే ఇదే అని చెప్పిండు.
కొంచెం వెయిట్ కూడా బాగానే ఉంది. ఇది బాగుంది.
ఆ! తీసుకున్న కాడికి ఇంక మంచిది తీసుకుందాం, లేక లేక తీసుకుంటున్నాంగా అని చెప్పేసి ఆ!
ఫస్ట్ టైం మనం ఇట్లా కొత్తగా ఫస్ట్ టైం ఇట్లా తీసుకోవడం అనమాట.
ఆ! ఇది తీసుకున్నాము. ఇంకా
ఇంకా స్పూన్ ఇది అయితే కొంచెం వంగిపోతుంది అని చేసి
అంటే చిన్నగా ఉంది కొంచెం ఎందుకు ఇబ్బందులు అని చెప్పేసి అది కొంచెం పెద్ద చెక్క కూడా వేసుకున్నాం.
ఇది కొంచెం స్టాండర్డ్ ఉంది, బాగుంది. ఇంకోటి ఆడ పైన ఉన్నది ఆడ చిలుకలు తీసుకొస్తే ఎట్లా అయింది డ్యామేజ్,
వేరే చెక్కది ఇంతకుముందు తీసుకొస్తే కొంచెం కలర్ వచ్చింది దాంట్లో.
మొత్తం ఇట్లా కలిపి కొద్దీ మొత్తం రెడ్ అయిపోయింది అనమాట. అడిగితే అట్లా ఏం కాదు, మంచిగా ఉంటుంది, ఇట్లా సరే ఉంటే ఏం కాదని చెప్పినాడు.
ఇది మంచి చెక్కనే ఇది.
ఇది ఒకటి. తర్వాతకి పండుగ ఆడుకుంటుంది.
మా పూజశ్రీ మంచిగా ఆడుకుంటుంది.
పూజశ్రీ ఏం చేసినావురా?
పండు
అబ్బా
ఓం చేసినా మమ్మీ,
ఆడుకుంటుంది.
మమ్మీకి చూపిస్తుంది, మమ్మీకి రా పండు.
పెద్ద దివ్యశ్రీ అంటే ఆఫ్ మమ్మీ డాడీ ఆఫ్ అంటాడు. ఇదేమో చూడండి పైన ఇదేముంది లోపల అదే ఉందన్నమాట.
కానీ అట్లా గ్లాస్ది కాదు, కప్పు మాత్రం స్టీల్ది.
నేను ఫస్ట్ ఇది చూసి మా పైన గ్లాస్ వచ్చింది బాగుంది అనుకున్నాను. నువ్వు గ్లాస్ వద్దన్నావు కదా,
గ్లాస్ వద్దులే, స్టీల్దే మంచిగా ఉంటుంది పర్మనెంట్గా.
గ్లాసే. ఇది కొంచెం అంత వెయిట్ ఏం లేదు, కొంచెం మామూలుగా ఉంది ఇది.
చిన్న తల్లి తీ మమ్మీ, నోట్లో పెట్టుకున్నాను మా పండుగాడు గొడుగుని.
ఇది తీసుకో, ఇది తీసుకో.
కట్టే కట్టే కట్టే.
పైన గ్లాస్ ఏం రాలేదు చూడండి. లోపల వస్తూ మంచిగా. నాకైతే ఇట్లా ఇలాంటి దాంట్లో వంట చేయాలని నాకు ఎప్పటి నుంచో తెలుసా. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది తీసుకుందాం అని అంటే, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో అక్కడ బాగుంటే ఇంకా నల్లగా ఉంటాయి చూడు, ఇలాంటి బాగున్నాయి మామూలు ప్లెయిన్ బాగున్నాయి,
అవునవునవును ఎనిమి.
అలాంటివి తీసుకుంటాడేమో అని అనుకున్నా. ఎట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. నేను అనుకునే దానికన్నా ఇట్లా చాలా బెటర్ తీసుకున్నా.
శైలుకి అంటే నేను చెప్పకుండా మా పండుగకి ముక్కు మీద మొన్న రథయాత్ర వీడియోలో చెప్పిన కదా, ముక్కు మీద జర చిన్న పుండులాగా అయిందని చెప్పేసి అది తగ్గడం లేదు. దానికి తోడు చిన్న చిన్నగా సైడ్ పొట్టు కూడా చిన్న గుల్లలాగా వచ్చి పుండులాగా అవుతుంది. అందుకని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళి చూయించినాము. చూయించి వచ్చేటప్పుడు ఇంక అట్లే వీటిని కూడా కొంచెం బేరం చేసి తీసుకొని వచ్చేసినాం అనమాట. దాంట్లోకి ఆ చెంచా వచ్చింది, కానీ ఆ చెంచా వద్దు, అది దాన్ని వాడము, ఇంకా దాని పక్కన వాడేస్తాం దాన్ని.
దీంట్లోకి ఇది వచ్చింది. ఇది ప్లాస్టిక్, ఇది కారంలో పెట్టుకుంటే.
కారం అన్నా పిండి అన్నా పెట్టుకుంటే సరిపోతుంది అది. ఇంకా దాన్ని
తర్వాతకి పిల్లల బట్టలకి కింగ్స్
ఈ క్లిప్స్ కూడా అవి కూడా తీసుకొచ్చేసినాము.
చాలా నీట్గా ఉంటాయి
మా పండుగల బట్టలు చిన్న చిన్నవి కదా, దండడి మీద వేసేసరికి పడిపోతున్నాయి ఊకుకే.
ఇవైతే. బాగా గాలి వస్తుంది, అందుకోసం అనేసి తీసుకొచ్చిన. ఇదేమో ఛత్రి, కొత్త ఛత్రి, కొత్త సంవత్సరం కొత్త ఛత్రి.
ఓపెన్ చేయి, ఇక్కడ ఇక్కడ చక్కగా ఓపెన్ చేయి. అబ్బా
పండు చెప్పా చెప్పా. డాడీ చూడు, డాడీ చూడు, డాడీ చూడు, అగ్గో డాడీ చూడు, డాడీ చూడు.
అదే అనమాట ఈరోజు షాపింగ్ ఇది.
పండుగ చూడు, పండుగ చూడు బాబా.
చిట్టి చిలక అక్క బబ్బు నువ్వన్నా చూడు మమ్మీ వీడియోలా.
అక్క చూడు, డాడీ చూడు, డాడీ చూడు.
పండు పుయా ఓ పుయా పూజ్యశ్రీ. మా పండుగాడైతే మా దివ్యశ్రీ పుయా పుయా అంటది.
లేగా
పూజ్యశ్రీ అనడానికి రాదు కదా,
పూజ పూజ
పుయా పుయా అంటది మా పండుగాడు. ఓ పుయా
ఎట్లా ఆడుతుంది, దాని మీద ఎట్లా ఆడుతుంది అది?
ఓ పుయా
పూజ
ఓ పుయా చూడు మమ్మీ, చిట్టి మమ్మీ చూడే చిట్టి తల్లి.
ఎంత ముద్దు కూర్చున్నా చూడు, ఇంకా పట్టుకొని. ఇంకా తిన్నానా, ఇంకా చాలు నాన్న.
ఓకే ఫ్రెండ్స్, మా పెద్దోడు పడుకున్నాడు, మా చిన్న తల్లి మా శైలి ఇద్దరు వీడియోలో ఉన్నారు. మొత్తం అయితే ఇది వీటన్నిటికీ ఎంత అయింది ఒకసారి నార్మల్గా మీరు గెస్ చేయండి. అంటే ఇవైతే మంచి నెంబర్ 1 క్వాలిటీ, ఇంకా ఇంతకన్నా మందం అయితే ఉండదని అన్నాడు ఆయన. ఇదే మంచి క్వాలిటీ అన్నాడు. దీనికన్నా దీంట్లో ఇది ఒక 2 mm ఉందంటే 1 mm సైజులోనే ఇంకోటి ఉందన్నమాట. దీంట్లో హాఫ్
దీనిలో చిన్నగా ఉంటుంది, ఇంకా ఇంకా ఉంటుంది.
కొంచెం చిన్న ఉంది, కొంచెం చిన్న ఉంటుంది. దాంట్లో పత్ర అంత క్వాలిటీ లేదు.
ఇట్లా ఇట్లా లేదు అది.
నా పట్టుకునేది కూడా
మనం కుక్కర్కి ఇట్లా ఇట్లా
పట్టుకునేది కూడా అంత క్వాలిటీ లేదనమాట. ఇంకా మొత్తం అయితే ఇవైతే మంచి క్వాలిటీ తీసుకొచ్చేసినాము. మీరు నార్మల్గా మేము ఎప్పుడు కొనలేదు, మేము రేట్ ఎక్కువైందేమో అనుకుంటున్నాము. మీకు ఎంత అవుతుందో రేట్ ఒకసారి మీరు అందాజ చేసి ఒకసారి చెప్తే చెప్పండి. రెండు పట్టుకొని పెట్టకు చూపిద్దాం ఒకసారి. ఇగో ఏవివి అన్ని దగ్గర పెట్టు. ఆ గొడుగు, అమ్మో ఇపికేషన్ కవర్ ఇపికేషన్ బిడ్డ.
ఓపెనింగ్.
గొడుగు ఇవి ఇగో వీటన్నిటికి మొత్తం మీద కలిపేసి 1300 తీసుకున్నాడు అనమాట మా దగ్గర అతను. ఇంకా గొడుగుకి ఇగో ఈ గిన్నెకి ఇంకా ఈ బాండికి అన్నిటికి మొత్తానికి కలిపేసి ఆ చెంచాకి ఆ క్లిప్పులు మొత్తానికి కలిపేసి హోల్సేల్గా అతను 1670 అన్నాడు.
అన్ని దాంట్లో కలిపి
1200 అడిగినాము. లేదు లేదు 15 కన్నా తక్కువ రాదన్నాడు. శైలుండి ఇంకా ఇది లేదు అది లేదన్నా మొత్తం అయితే 13కి అన్నది. ఇంకా ఆయన లాస్ట్ 14 ఇవ్వండి అమ్మా అంటే ఇంకా నేనైతే 13 ఫోన్పే చేసేసిన. ఇంకా ఇంకేమనలే ఇంకా అతను. మొత్తం అయితే ఇది కాస్ట్ ఎంత పడుతుందో నార్మల్గా అయితే తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా ఐడియా ఉంటుంది కదా, పర్లేదంటే ఓకే, లేదంటే కన్నా ఎంత పడుతుంది అది కూడా వీలైతే కామెంట్ చేస్తే ఇంకా మంచిది.
మీ ఇష్టం కదా.